హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఈరోజు గోకర్ణ నుంచి గోవాకి అయితే బయలుదేరామండి. ఇంకా గోవా ఇంకా ఒక గంటన్నరలో చేరుకుంటామనగా మాకైతే ఈ శ్రీరాముని విగ్రహం కనిపించింది. చాలా బాగుందండి ప్లేస్ అయితేని. విగ్రహం కూడా, విగ్రహం ఎత్తు డెబ్బై ఏడు అడుగులు అంటండి. ఇది నవంబర్ ఇరవై ఎనిమిదిన మన ప్రధానమంత్రి మోదీజీ చేతుల మీదుగా అయితే ఆవిష్కరణ జరిగింది. ఇక్కడ విగ్రహం అయితే పూర్తయింది, కానీ చుట్టూరా పనులు అయితే ఇంకా పూర్తవలేదు. చూడండి, వర్క్ జరుగుతుంది. అక్కడి నుంచి మమ్మల్ని అయితే ఈ మంగేష్ అనే శివాలయానికి అయితే తీసుకెళ్లారు. ఈ టెంపుల్ కూడా చాలా బాగుందండి. ఇది ఎంట్రన్స్. ఇక్కడ నుంచి మేము లోపలికి వెళ్ళాక ఫస్ట్ అయితే కాలభైరవ టెంపుల్ అయితే కనిపించింది. ఇక్కడ దర్శనం చేసుకుని ఇక్కడ నుంచి అయితే లోపలికి వెళ్ళాము. ఈ విగ్రహం కూడా చాలా పెద్ద చాలా పెద్దదండి. లోపల శివలింగం అయితే చాలా పెద్దగా ఉంది. ఫస్ట్ చూడండి, ఇక్కడ టవర్ కూడా ఒక హైట్ గా ఉంది, ఒక టవర్ ఉంది. పక్కన ఇలా రెండు రథాలు కనిపించినాయి. ఇదైతే ఎంట్రన్స్. ఇక్కడ నుంచి లోపలికి వెళ్తే మెయిన్ శివలింగం ఉంటుంది. కాకపోతే ఇక్కడ లోపలికి అయితే కెమెరా ఎలౌ చేయలేదు. శివలింగం అలంకరణ అయితే చాలా చాలా బాగుందండి. మంచి గోల్డ్ కలర్ తో ఫేస్ అది పెట్టి చాలా బాగా అనిపించింది. దర్శనం చేసుకుని బయటకు వచ్చాక టెంపుల్ గోపురం అండి అది. ఇది కూడా చాలా విశాలమైన ప్లేస్ లో చాలా బాగా కట్టారు. ఆ పక్కన వాహనాలు అవి ఉన్నాయి. అక్కడి నుంచి మళ్ళీ అయితే చర్చికి వచ్చామండి. గోవా అంటేనే చర్చి ఫేమస్ కదా. ఇది కూడా చాలా పెద్ద ప్లేస్ లో ఉంది. రోడ్డుకి ఒకవైపు ఒకవైపు ఒకటి, ఇంకోవైపు అలా రెండు చర్చిలు అయితే ఉన్నాయి ఇక్కడ. లోపల చూడండి, డిజైన్ అది చాలా బాగుంది కదా. ఇక్కడ ఆ విగ్రహాలు అవి అలా ఉన్నాయి. చాలా హైట్ గా ఉందండి, చాలా పెద్దది. దీని పక్కనే ఒక మ్యూజియం కూడా ఉంది. అది కూడా దా అక్కడ కూడా వెళ్ళి చూసాం మేమైతే. చూడండి డిజైన్ అది ఎంత అలా చెక్కి ఉందో చూడండి. ఇదైతే మ్యూజియం బాహుబలి విగ్రహంలా ఉంది కదా, చాలా పెద్దగాని. అన్నీ కూడా ఇలా రాతివి ఉన్నాయి ఇక్కడ ఎక్కువ. చూడండి, రాతి మీద డిజైన్స్ ఎక్కి ఇవన్నీ ఇక్కడ పెట్టారు ఈ మ్యూజియంలో అయితేని. అలా ఫోటో ఫ్రేమ్స్, రాతి మీద డిజైన్స్ ఉన్నవి ఉన్నాయి ఇక్కడ అంతా కూడాని. ఇది కూడా పెద్దది ఉందండి, ఎక్కువ ప్లేస్లోనే ఉంది ఇది. ఇది అలా రెండు అంతస్తులు. ఇక్కడ నుంచి అయితే అలా పైకి కూడా ఎక్కువ అయితే చూసొచ్చాము. చూడండి, రాతితోటి ఫ్లవర్ బొకేలా అయితే ఎలాగా చెక్కి ఉందో. ఇదంతా కూడా ఇలా చూడటానికి అయితే బాగుంది. ఇక్కడ నుంచి బయటకు వచ్చాక బయట అంతా ఎలా కనిపిస్తుంది చూడండి. ఇదంతా కూడా చర్చి చూడండి ఎంత హైట్లో ఉందో. ఇది కూడా ఓపెన్ ప్లేస్ కూడా చాలా ఎక్కువ ఉందండి. గ్రౌండ్ బాగా పెద్దది ఉంది. అక్కడి నుంచి అయితే గోవా మేమైతే రూమ్కి వచ్చేసాము.
రూమ్ కూడా బాగుందండి. గోవాలో రూము వాల్ డెకరేషన్స్ అయ్యి బాగుంది, రూమ్ బాగుంది. ఇక్కడ నుంచి మాకు ఇలాగ బాల్కనీలోకి వెళ్తే చూడండి బయట వ్యూ అంతా ఎలా కనిపిస్తుందో. ఇక్కడ ఎటు చూసినా సరే మనకు పెంకుటిల్లు బాగా ఎక్కువ కనిపిస్తాయండి. టెంపుల్స్కి వెళ్ళినా అలాగే ఉంటాయి. ఆ ఊళ్ళో కూడా ఎక్కువ పెంకుటిల్లు, ఎక్కువ కొబ్బరి మొక్కలు. కొబ్బరి మొక్కలు అయితే బాగా ఎక్కువ. ప్రతి ఇంటి దగ్గర కొబ్బరి మొక్కలు అయితే లేకుండా ఉండవు. ఇది సిటీలోకైనా సరే చూడండి ఎలా కనిపిస్తుందో. మనకు పెంకుటిల్లు కనిపించకుండా ఉండదు. అక్కడి నుంచి మేము తర్వాత రోజు మార్నింగ్ బయలుదేరి ఇది అగోడా పోర్ట్ అంట, ఈ అగోడా పోర్ట్కి అయితే వచ్చాము. చుట్టూరు సముద్రం, ఇక్కడేమో ఈ పోర్టు. ఇక్కడ ఫోటోలు తీసుకుంటాక అది బాగుందండి. అందరూ కూడా ఫుల్ ఫోటోలతో ఉన్నారు. ఆ సముద్రం చూడండి, నాకు కొంచెం హైట్ ఉంటుంది. హైట్ ఎక్కి చూస్తే సముద్రం అయితే బాగా కనిపిస్తుంది. ఇలా కనిపిస్తున్నాయి కదా నలుపలకలుగా. దాని లోపలైతే వర్షపు నీరు అంతా అక్కడ స్టోర్ చేసి ఆ షిప్లు వచ్చినప్పుడు అయితే తాగటానికి ఆ షిప్కి ఇచ్చేవారు అంటండి వాటరు. అక్కడి నుంచి మళ్ళీ అగోడా బీచ్కి వెళ్ళాము మేము. ఇక్కడ మేము బస్సు దిగ్గానే రేగుపళ్ళు చెట్టు ఉండి బాగా రేగుపళ్ళు రాలిపోయి ఉన్నాయి. అక్కడ ఎవరో తినరనుకుంటా మా వాళ్ళు అందరూ చక్కగా ఏరుకుని ఇక్కడి నుంచి బయలుదేరి మేమైతే బీచ్కి వెళ్ళామండి. కొంచెం దూరం లోపలికి నడవాలి. అక్కడ కూడా చూడండి వ్యూ అంతా ఎలా ఉందో, చాలా బాగుంది. మేము వెళ్తున్నకి ఇది కూడా మధ్యాహ్నం టైము, బీచ్ లోపలికంటూ దిగలేదు. ఇక్కడ మనకి ఫోటో తీసుకోవటానికి ప్లస్ అలా తిరిగి మనం సముద్రం చూడటానికి కూడా అలా బాగా కట్టారు హైట్ కానీ. అందరం కూడా ఇక్కడే కాసేపు అలా ఉండి అలా చూసి బయలుదేరాము. వాటర్ చూడండి ఎంత నీట్గానో. ఒక్కో ప్లేస్లో అయితే బీచ్లోని ఇసుకతో వాటర్ వచ్చేస్తుంది కదా కెరటాలు వచ్చినప్పుడు, అలా కాకుండా వాటర్ అయితే చాలా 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 క్లియర్గా అనిపిస్తుంది. ఇక్కడ అడుగునున్న స్టోన్స్ కూడా అలా కనిపిస్తున్నాయి చూడండి, ఎలా కనిపిస్తున్నాయో. బాగుందండి చూడటానికి అయితే. కొంచెం ఎండ లేకుండా మార్నింగ్ టైం కానీ ఈవినింగ్ టైం కానీ వస్తే ఆ బీచ్ దగ్గర కాసేపు ఉండటానికి ఉంటుంది. మాకైతే టైం అలా కుదరలేదు, మధ్యాహ్నం టైం వచ్చాము. Thank you అండి.
మా టూర్ పూర్తయిందండి. మేమైతే బయలుదేరాము గోవా నుంచి. Thank you అండి. ఎలా ఉందో చిన్న కామెంట్ అయితే పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. Thank you.